నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా శ్రీవారికి వాళ్ళ అబ్బాయి ఈరోజు 2024 జూన్ 16న ఫాదర్స్ డే సందర్భంగా స్వీట్ తినిపిస్తున్నాను అన్నమాట.
నాకైతే సగం ఇది.
మా రెండో అబ్బాయి ప్రవీణ్ వాళ్ళ నాన్నకి స్వీట్ తినిపిస్తున్నాడు ఫాదర్స్ డే సందర్భంగా. మా చిన్న అబ్బాయి నవీన్ వాళ్ళ నాన్నకు స్వీట్ తినిపిస్తున్నాడు ఫాదర్స్ డే.
ఇక్కడ.
అగో మా యశ్వంత్ కూడా వాళ్ళ తాతకు ఫాదర్స్ డే సందర్భంగా తాత స్వీట్ తినిపిస్తున్నాడు.
హైదరాబాద్. ఎవరు ఎవరు?
ఫాదర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటారు.
ఓ ఓ ఓ ఓ ఓ I I జర చర్చ.
ఏయ్, ఫాదర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటా ధన్విక. ధన్విక చిట్టి తల్లి, ఓం తల్లి, ఫ్యాన్ చూస్తున్నావా?
అమ్ములు చిట్టి తల్లిలో చిట్టి ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ దాయ్ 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 ఓ దాయ్ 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 హా హా హా
దాన్ని పెట్టి నవ్వుతుందమ్మా.
ఓయ్ ఆ చిట్టి.
సగం ఏడుపు, ఆకలి అవుతుందేమో, సగం ఏడుపు సగం నవ్వు.
అస్సలు వద్దు, కొంచెం కూడా వద్దు.
ఓయ్ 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 ఏయ్ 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 దాయ్ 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 చిట్టి తల్లి.
దాన్ని పెట్టి నవ్వుతుంది.
అది ఆ చిట్టి ఓయ్ ఓమా ఓమలో అదే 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 అదే.
ఉగ్గు ఉగ్గు.
ఉగ్గు ఉగ్గు గుగ్గు ఓమా.
అది కూడా.
ఓమలో.